ఈరోజు మనతో పాటు బ్రహ్మశ్రీ పసర్లపాటి శ్రీనివాస Bangarayya Sarma గారు ఉన్నారు. వారితో మాట్లాడదాము. ఇప్పుడు కుంకుమార్చన లాగా యజ్ఞ యాగాదులు ఇవి చేయడం వల్ల మానవాళికి ఎలాంటి ప్రయోజనం కలుగుతుంది?
కుంకుమ అనేటటువంటిది సనాతన వైదిక ధర్మములో ఒక విశేషమైన అంగం. అది ఎంత ప్రధానం కాకపోతే మన దేవతలు ధరించి ఉంటారు. మనమంటే అజ్ఞానులం, మూఢులం, కలియుగంలో మూర్ఖులం. దేవతలు కాదే. ఏ దేవత అయినా లలాటం మీద కుంకుమ లేకుండా బయటికి వస్తారా? రారు కదా. కాబట్టి ఆ కుంకుమకి విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉంది. అలాంటి కుంకుమని మనం ధరించడమే కాకుండా కుంకుమం కామదం నిత్యం స్త్రీణాం ఫాలస్య భూషణం. అసలు స్త్రీల ముఖానికి నిజమైనటువంటి అలంకారం బంగారపు పాపిడి బిళ్ళ అండి కాదు. స్త్రీలకి నిజమైనటువంటి భూషణం కుంకుమే. ఎందుకు? స్త్రీలకే కాదు పురుషుడికైనా ఎందుకు కుంకుమ భూషణము అంటే, మనందరికీ కూడా ఎవరైనా మీరు వైజాగ్లో చాలా ప్రత్యేకమైనటువంటి ఆసుపత్రులు ఉన్నాయి, స్కిజోఫర్నిక్స్ అని వాళ్ళని ట్రీట్ చేస్తారు. చేసేటప్పుడు సన్నగా కరెంటు షాకులు ఇస్తారు. ఎందుకు ఇస్తున్నారు అని అడిగితే, ఈ మధ్యలో ఒక నరం ఉంటుందండి, ఆ నరం ఇలా కుచించుకుపోతే వాళ్ళ లోపల ఆందోళన వస్తుంది, ఆ నరం కొంచెం ఇలా తెరుచుకుంటే ఆందోళన తగ్గుతుంది, ఇది చెప్తారు వాళ్ళు. కాబట్టి ఈ నరానికి ఏదో సంబంధం ఉంది మన మానసికమైనటువంటి పరిపక్వతకి. ఇప్పుడు కరెంటు దాకా వెళ్ళాల్సిన పని రాకూడదు అంటే కుంకుమ పెట్టుకోవాలి. ఎందుకు అంటే ఈ కుంకుమ రెడ్ కలర్, ఎరుపు రంగు. రాత్రిపూట విమానాలకి వాటికి దేనికైనా మనం దారి చూపించాలంటే ఏ రంగు పెట్టుకుంటారమ్మా? దూరానికి కనిపించాలి అంటే ఎరుపు. ఎందుకు పెట్టుకుంటారు అంటే ఏమాత్రం లైట్ ఉన్నా అది అబ్జర్వ్ చేస్తుంది. ఆ వెలుగు కాంతి కిరణాన్ని వెంటనే అది అబ్జర్వ్ చేస్తుంది. కాబట్టి ఎరుపుకి ప్రాధాన్యత ఇస్తారు. ఈ ఎరుపు రంగుని గనక ఇక్కడ మనం ధరిస్తే అదేం చేస్తుంది? సూర్యుడి యొక్క కాంతిలో విశేషమైన ఒక కాంతి కిరణాన్ని గుంజుకుంటుంది.
గుంజుకొని అది లోపలికి తీసుకొని వెళ్ళి ఆ కిరణము లోపల ఉన్నటువంటి ఇడా పింగళ సుషుమ్న అనే మూడు నాలుగు నాడులు కలిసేటటువంటి ఈ ప్రదేశాన్ని మనోమయ చక్రం అంటారు. ఆజ్ఞాచక్రము, మనోమయ చక్రం, మనస్సుకి సంబంధించినటువంటి చక్రం ఇక్కడ ఉంది అని ఇవాళ సైంటిస్టులు చెప్పడం కాదు, వేల సంవత్సరాల క్రితం మనస్సుకి సంబంధించినటువంటి చక్రం ఇక్కడ ఉంది, దాన్ని మనోమయ చక్రము అంటారు అని మన పెద్దలు చెప్పారు. కాబట్టి ఈ మనోమయ చక్రాన్ని ఎప్పుడైతే మనం ఈ కుంకుమ పెట్టామో సూర్యుడి యొక్క వెలుగుని గుంజుకుంటుంది. అమ్మ ఎప్పుడైనా గుర్తుంచుకోండి, శక్తి ఒకటేలాగా ఎప్పుడు ఉండదు, రూపాంకురం చెందుతూ ఉంటుంది. రూపాంకురం చెందకపోతే అది శక్తి కాదు. ఇది Science చెప్తున్నటువంటి మాటే. Energy transforms from one state to another అని చెప్తారు. ఇప్పుడు ఈ బొట్టు మనం ఇక్కడ పెట్టుకున్నప్పుడు సూర్యనారాయణమూర్తి కిరణం వచ్చి లైట్ ఎనర్జీని అబ్జార్బ్ చేసింది. లైట్ ఎనర్జీ హీట్ ఎనర్జీ కింద మారుతుంది. లైట్ ఎనర్జీ ఎప్పుడైనా హీట్ ఎనర్జీ కింద మారుతుంది. ఆ హీట్ ఎనర్జీ వల్ల ఈ మనోమయ చక్రంలో ఉన్నటువంటి నాడి బాగా విస్తృతమవుతుంది. ఇప్పుడు అమ్మ ఎక్కడ ఉంది అంటే మనలోనే ఆజ్ఞాచక్రంలో ఉంది, కానీ మనకు తెలుసా? తెలియదు. కాబట్టి ఈ అమ్మని ఎప్పుడూ కుంకుమతోటి అర్చించాలి. అమ్మవారు ఇక్కడ ఉందండి, విష్ణుమూర్తితో పాటు లక్ష్మీ అమ్మవారు ఇక్కడ ఉంది. ఈ అమ్మవారిని ఎప్పుడూ అర్చించాలి అని మనకి తెలియడం కోసం భౌతికంగా ఒక అమ్మవారి విగ్రహం తీసుకొని నా మనోమయ చక్రంలో ఉన్న తల్లివి నువ్వే, నువ్వే నన్ను ఎప్పుడూ కాపాడుతూ ఉండాలి అని చెప్పి ఆ కుంకుమార్చన అనేటటువంటిది భౌతిక సంకేతంగా అక్కడ చేస్తూ ఉంటాం. ఇక్కడ బొట్టు పెట్టుకోవడం కూడా అమ్మవారిని అర్చించడమే. నా మొహాన బొట్టు పెట్టుకుంటు, మీ మొహాన కాదు పెట్టుకుండేది, అక్కడ లక్ష్మీ అమ్మవారి కోసం బొట్టు పెడుతున్నారు. ఆ లక్ష్మి మీకు నాకే కాదు, దేవతలకు కూడా అక్కడే వసిస్తుంది. అందుకని బొట్టు అక్కడ పెడతాం. ఒక్క ఆవుకి మాత్రము పృష్ఠభాగంలో వసిస్తుంది లక్ష్మి. అందుకని ఆవుకి మాత్రమే పృష్ఠభాగంలో బొట్టు పెట్టి పూజ చేస్తాం. ఎందుకు బొట్టు పెడుతున్నాం అంటే అక్కడ ఉంది చక్రం. ఆవుకి మనోమయ చక్రం ఎక్కడ ఉంది? శిరస్సులో లేదు, వెనక భాగంలో ఉంది. అందుకని అది ఇచ్చేటటువంటి పాలు కానీ, అది ఇచ్చేటటువంటి గోమయం కానీ, గోమూత్రం కానీ లక్ష్మీమయంగా చెప్పబడుతుంది. ఆ చక్రం ఒక్క ఆవుకే వెనక ఉంటుంది.
గవామంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ. 14 భువన భాండాల్లో ఉండేటటువంటి అన్నీ కూడా ఆవు యొక్క అంగాలలో ఉన్నాయి. కానీ ముఖములో లేదు. ముఖము జ్యేష్ఠ అమ్మవారికి శాపము ఇవ్వబడింది. అందుకని లక్ష్మీ అమ్మవారు ఎక్కడ వసిస్తుంది? తోక దగ్గర వసిస్తుంది. అక్కడ కుంకుమ పెడతాం. ఆవుకి దేనికైనా లక్ష్మి ఎక్కడ కావాలో, లక్ష్మి ఉండాలని ఎవరు కోరుకుంటారో, లక్ష్మీప్రదంగా ఉండాలని దేవతలు కూడా పూజ చేస్తారు. కాబట్టి లక్ష్మి కావాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే కుంకుమ పెట్టుకోవాలి. కుంకుమ పెట్టుకోనటువంటి వాళ్ళకి 3 తరాలు అయ్యేటప్పటికి లక్ష్మి మొత్తం కొట్టుకుపోతుంది. మీ పూర్వీకులు పెట్టుకోవడం వల్ల ఆ సంపద మీకు రావచ్చు, కానీ 3 తరాలు పెట్టుకోకపోతే లక్ష్మి దూరం అవుతుంది. ఒక్కసారి కళ్ళు మూసుకొని ఆలోచించండి. ప్రస్తుతం ఉన్నటువంటి పిల్లలకి చాలా తొందరగా చికాకు, చాలా తొందరగా కోపం, అసహనం వస్తున్నాయా? కారణం ఏమిటి? ఇప్పుడున్న ఆడవాళ్ళకు కూడా ఎక్కువ వస్తున్నాయి. కారణం ఏమిటి?
స్టిక్కర్స్,
బొట్టు పెట్టుకోవట్లేదు. ఫస్ట్ బొట్టు పెట్టుకున్న బ్యాండేజీ పెట్టుకుంటున్నారు.
స్టిక్కర్లు.
అంటే పొరపాటున సూర్యకిరణం ఏమైనా వచ్చి లోపలికి వెళ్తుందేమో, ఇది వెళ్లకుండా నేను ఆపాలి. అప్పుడు ఏం చేస్తారు? కాస్త 40 ఏళ్ల వయసు రాగానే మెనోపాజ్, 45 ఏళ్ళు కాగానే మెనోపాజ్. అప్పుడు చెంబు కనిపిస్తే దీన్ని తీసుకొని నా మొగుణ్ణి కొడితే బాగుండు, ఎవడు కనిపిస్తే వాడిని కొట్టాలనే కోరిక వస్తుంది. కారణం ఏమిటి? మొదటి నుంచి నియంత్రణ చేసుకోకపోవడం. ఆడవాళ్ళకి, మగవాళ్ళకు కూడా నియంత్రణ అవసరం. మగవాళ్ళు కూడా ఎప్పుడూ బొట్టు పెట్టుకోవాల్సిందే. దేవతలందరూ చూపిస్తోంది అదే. ఏ దేవుణ్ణి తీసుకున్నా బొట్టు పెట్టుకొనే వస్తాడు. వాళ్ళకి నియంత్రణ అవసరం. అహం, నేను అనే అహం ఉంటుంది మగవాడికి. ఆడవాళ్ళకేమో మూడ్ స్వింగ్స్ ఉంటాయి, మగవాడికేమో అహంకారం ఉంటుంది, భయంకరమైన అహంకారం. నేను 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 నేను. వీడి అహం తగ్గాలన్నా బొట్టు ఉండాలి. ఆడవాళ్ళ మూడ్ స్వింగ్స్ కంట్రోల్ కావాలన్నా బొట్టు ఉండాలి. ఉంటే చాలా శ్రేష్టం. అది చెప్పడం కోసమే ఈ విధంగా పూజా ప్రసాదము అంటే బొట్టు పెట్టుకోవడం. మన ఇంటికి ఎవరైనా వచ్చారు, అబ్బా లక్ష్మీదేవి వచ్చింది అని బొట్టు పెడుతున్నామా పెట్టట్లేదా అంటే, లక్ష్మీ అమ్మవారు ఎక్కడుంది ఆవిడకి? కుంకుమార్చన చేస్తున్నాం. బొట్టు పెట్టడం అంటే సాటి ఆడవాళ్ళకి బొట్టు పెట్టడం అంటే కుంకుమార్చన. కుంకుమార్చన అంటే ఒక విగ్రహం పెట్టి బొట్టు పెట్టడం ఒకటే కుంకుమార్చన కాదు. మన ఇంటికి వచ్చినటువంటి వాళ్ళు బొట్టు పెట్టడము అంటే లక్ష్మీ వ్రతం. నువ్వు లక్ష్మిని అర్చించావు మీ ఇంటికి వచ్చినప్పుడు, నీ ఇంట్లో లక్ష్మి ఉంటుంది.
అబ్బే మా అమ్మాయి పెట్టుకోదండి, ఎప్పటికీ నష్టం లేదు, ఆ ఇంట లక్ష్మి నిలవదు. కాబట్టి అందుకని ఈ కుంకుమార్చనలు ఇవి చేస్తారమ్మా. చాలా చక్కటి ప్రశ్నలు అడిగావు.